హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఏడో తారీఖు అండి, ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి మూడు కార్లు, ఒకటి కాదు రెండు కాదు మూడు కార్లు అయితే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ అయితే పంపడం అయితే జరుగుతుంది. డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒకటి బ్రీజా అమ్మాను, అలాగే ఒకటి X U V five hundred W nine అమ్మాను, ఒకటి X U V five hundred W eight type one అయితే అమ్మటం అయితే జరిగిందండి. ఈ కారు ముందు డీటెయిల్ చూసుకున్నట్లయితే రమేష్ గారు వరంగల్ వాసులకైతే అమ్మటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది కారు, యాభై రెండు వేలు తిరిగిందండి. జెడ్ఏఐ వేరియంట్ అండి. జెన్యూన్ రీడింగ్, కారు బాడీ పరంగా white colour car, non accident car. కాకపోతే ఒక నాలుగైదు ఏరియాలో టచ్ అప్లు అనేవి జరుగుతాయి. ప్రతి ఒక్క బండి నేను కాదండి, ఎవరు అమ్మినా కూడా కొంతమంది ఏంటంటే టచ్ అప్ పడలేదని అమ్ముతారు. నేనైతే ఉన్నది ఉన్నట్టుగానే చెప్పి అమ్ముతాను. టచ్ అప్ పడ్డది పెద్ద విషయం కాదండి. ఇంకోటి ఏంటంటే ఫ్రంట్ గ్లాస్ మారినా పెద్ద విషయం కాదు బండికి. ఈ బండికి అయితే మారలేదు కానీ మారినా కూడా ఇబ్బంది అయితే ఏం కాదు. ఎందుకంటే గ్లాస్ షేడింగ్ అయిపోతూ ఉంటే ఫ్రంట్ గ్లాస్ అనేది మార్పించుకుంటారు, అది పెద్ద విషయం కాదండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి, రెండు వేల పంతొమ్మిది కార్ అండి, యాభై రెండు వేలు తిరిగింది. రమేష్ గారికి వరంగల్ వాసులకైతే అమ్మటం జరిగింది. ఆరు లక్షల నలభై వేల రూపాయలకి. మన వాట్సాప్ గ్రూప్లో ఇవన్నీ వాట్సాప్ గ్రూప్లో పెట్టినాయి, దాదాపు వాట్సాప్ గ్రూప్లోనే అయిపోయాయి. ఆరు లక్షల నలభై వేల రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం, అలాగే యాక్సరీస్ కావాలంటే యాక్సరీస్ కూడా వేపించానండి. ఈ కారుకు సంబంధించినటువంటి కీ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా క్యాప్ చేసి బ్రాండెడ్గా అయితే తయారు చేయించాను, కనబడుతుందిగా. ఈ కీని మన మోహన్ లాల్కి ఎప్పుడు వచ్చేటటువంటి మోహన్ లాల్ డ్రైవర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి గురుగాం కంటైనర్ ఎక్కిస్తే కంటా కంటైనర్ ఇవాళ బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఆరు రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క వీడియోలో మనోడే వస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ కారు ఇవాళ తీసుకెళ్లి మనోడు ఆడబెట్టి మళ్ళీ వస్తే దాని తర్వాత ఈ కారు కంటైనర్ పంపించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు ఇద్దరు ఇట్రా ఈ కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W nine variant రెండు వేల పద్దెనిమిది టైప్ త్రీ అండి. రీడింగ్ ముప్పై ఏడు వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని కడప నవీన్ సారీ కడప పవన్ అనే అన్నయ్యకి కడప పవన్ అన్నకి అమ్మటం అయితే జరిగింది. ఎనిమిది లక్షల పదివేల రూపాయలు మంచి రేటుకి అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. అలాగే చూసుకున్నట్లయితే చాక్లెట్ కలర్ కారు, ఈ కారు చూసుకున్నట్లయితే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred Nagaraj అన్నయ్యకి అమ్మటం జరిగింది. అన్నయ్య షాపింగ్ బయటికి వెళ్ళింది అనమాట, బట్టలు తీసుకోవడానికి. అవి తీసుకున్న తర్వాత అయితే వస్తాడు. అన్నయ్య లేడు, వీడియోలో పెడదాం అనుకున్నాను. రెండు వేల పదిహేను ఇది మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఐదో తారీఖు ఈవినింగ్ అయితే పెడతాం అయితే జరిగింది. పెట్టిన వెంటనే మార్నింగ్ కల్లా ఈ కారు అయితే సేల్ అయిపోయింది. నాగరాజు గారు అయితే తీసుకోవడం జరిగింది. రెండు వేల పదిహేను కారు ఎనభై ఏడు వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా పర్పుల్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఈ కారు కూడా ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా. కారు అమ్మాలని టచ్ అప్ లేదు, అది ఇంజన్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, సస్పెన్షన్ పరంగా కానీ, వీటన్ని పరంగా కూడా గ్యారంటీ ఇస్తాను. టచ్ అప్లు అయితే ఉన్నది ఉన్నట్టుగానే చెప్పి అమ్ముతానండి. నేను కాదు ఎవరు అమ్మినా అంతే అనమాట. ఈ కార్ని చూసుకున్నట్లయితే నేను నాగరాజు అన్నయ్యకి ఢిల్లీలో నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు అమ్మడం జరిగింది. కమిషన్ ఇచ్చారండి నాకు. బై రోడ్ అయితే తీసుకెళ్తున్నారు. ఒకసారి మూడు బండ్లు కూడా సింపుల్గా ఇప్పించిన బండ్లు ఎలా ఉన్నాయని చూపిస్తాను. అన్నయ్య కారుకి లాకేసుకొని ప్రస్తుతానికైతే షాపింగ్కి వెళ్ళాను. చూడొచ్చు, సీట్ కవర్స్ వేయించాము దీనికి అన్నకు కావాలంటే. తర్వాతకి ఈ కారుకి స్క్రీన్ వేయించామండి, డైమండ్ స్క్రీన్ చూడొచ్చు. లోన్ చూపిద్దామంటే ఇంటీరియర్ కుదరట్లేదు, కీ లేదు మన దగ్గర. అలాగే క్రోమ్స్ వేయించాను, లోన్ రెడ్ కలర్ వేయించాను, జనరల్ చెకప్ అనేది చేయించడం జరిగింది. చూడొచ్చు, కారు పర్పుల్ కలర్ కారు నాలుగు లక్షల అరవై వేల రూపాయలకి రెండు వేల పదిహేను కారు ఇప్పించాను. అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ చాక్లెట్ కలర్ కార్ అండి. చూడొచ్చు, chocolate colour car W nine రెండు వేల పద్దెనిమిది టైప్ త్రీ ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. దీనికి కూడా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న లైట్గా కనిప కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు డెన్స్ అయితే ఉన్నాయి. అయితే కామన్ అండి. సెకండ్ హ్యాండ్ కారు ఇది. చూడొచ్చు, హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. ముప్పై ఏడు వేలు తిరిగింది. డబ్ల్యూ నైన్ ఎనిమిది లక్షల పదివేలకైతే ఇప్పించడం అయితే జరిగింది. చూడొచ్చండి, సీట్ కవర్స్ వందకు వంద శాతం ఉన్నాయి. పియానో బ్లాక్తో మీకు ఫినిషింగ్ అయితే వస్తుందండి. అలాగే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సన్ రూఫ్ అండి కారు. ఓపెన్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I variant, top end variant అండి. చూడొచ్చు, రెండు వేల పంతొమ్మిది కారు. చూడొచ్చు, టైర్స్ కూడా దాదాపుగా ఎయిటీ ఉన్నాయి. ఈ కారు కూడా రెడ్ కలర్ వేయించడం జరిగింది. ఒకటి రెండు టచ్ అప్లు ప్రతి ఒక్క బండికి కూడా కామన్గా అయితే పడతాయి, అయితే కామన్ అండి. అది పదకొండు బండి దొరకాలంటే ఇండియాలో ఎక్కడా దొరకదు. చూడొచ్చు, జెడ్ఈఐ వేరియంట్. చాబీ కోలా ఎక్ బార్. టైర్స్ చూడొచ్చు, డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూడొచ్చు. అలాగే నేను కారు ఫొటోస్ పెట్టినప్పుడు గ్రూప్లో స్టీరింగ్ కవర్ స్టీరింగ్ మామూలుగా ఉందండి. ఈ కారు సీట్ కవర్స్కి అలాగే డాష్ బోర్డుకి డ్యూయల్ టోన్ డ్యూయల్ టోన్లో ఉండేటట్టుగా నేను స్టీరింగ్ కవర్ కూడా ఎగ్ షేప్ ఎగ్ షేప్లో అయితే కుట్టించడం అయితే జరిగింది. డిఫరెంట్ లుక్, ఒక పాష్ లుక్ రావాలని కుట్టించడం అయితే జరిగింది. స్క్రీన్ అయితే ఉంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ. ఈ కారు యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. రమేష్ గారికి అమ్మానండి. అలాగే ఈ కారుకి రివర్స్లో చూసుకున్నట్లయితే బంపర్ వేయించాను, స్టీల్ బంపరు. అలాగే ఎల్ఈడి లైట్స్ అయితే వేయించడం జరిగింది. అలాగే సబ్ ఊఫర్ వేయించడం జరిగింది అన్నకు కావాలంటే. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఈ కారుని నేను ఆరు లక్షల నలభై వేలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం, వైట్ కలర్ అండి. ఇటువంటిది ఇంకోటి ముప్పై ఏడు వేలు తిరిగిన బండి వచ్చింది. అది నేను గ్రూప్లో పెట్టా, కాకపోతే ఇక పెట్టిన గంటలోనే ఆ కారు కూడా సేల్ అయిపోయింది. నేను నమ్మలేదు, వేరే వాళ్ళు అమ్మటం అయితే జరిగింది. ఇది ఈనాటి వీడియో. గాడి నికాలు ఎక్ బార్ హారన్ మారో, గాడి స్టార్ట్ కరో. లైట్స్ దాల్ లైట్స్ చూడొచ్చండి, ఎల్ఈడి లైట్స్ కింద కానీ పైన కానీ మొత్తం ఆరు లైట్స్ ఎల్ఈడి వేపించడం జరిగిందండి. అప్పర్ డిప్పర్ మారో చూడొచ్చండి, మంచి ఫోక్సింగ్ ఉంటాయి. నికాల్లో గాడికు మన మోహన్ లాల్ అయితే బండి తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుంచి నలభై కిలోమీటర్లు దూరంలో గురుగాంలో కంటైనర్లు అయితే ఉంటాయి. ఒక పెద్ద యాడే ఉంటుంది, ఒక వెయ్యి కంటైనర్ల దాకా అయితే ఉంటాయి. అక్కడ లైట్స్ బంద్ కరో. అక్కడ కంటైనర్కి ఎక్కిస్తే ఇవాళ బయలుదేరితే దాదాపుగా ఐదు నుంచి ఆరు రోజుల వ్యవధిలో ఈ కారు అలాగే మన హైదరాబాద్లో ఉంటుంది. ఈ కారు కూడా మనోడు మళ్ళీ బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి మళ్ళీ ఈ కారు తీసుకోవడానికి రావడం అయితే జరిగిద్దండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. అలాగే చూసుకున్నట్లయితే ఇవాళ పెట్టినటువంటి I ten sale అయిపోయింది. అలాగే ఒక పోలో సేల్ అయిపోయిందండి. అలాగే ఒక ర్యాపిడ్ సేల్ అయిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంతవరకు అయితే సేల్ అయ్యాయి. ఇంకా రేపు ఏందనేది ఇక చెప్తాను. ఇంకొక ఇంకో రెండు కార్లు ఉన్నాయి. ఇక అదేంటంటే కొద్దిగా పేమెంట్ వచ్చింది, అవ్వకముందే కొద్దిగా పేమెంట్లో ఏం చెప్పాను ఇక అది. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.